నా పరిసరాలను ఆరోగ్యకరంగా కాపాడుకుంటూ నా తోటి వారిని ప్రోత్సహించి అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నిర్వహించుకుంటున్నాము. అలాగే ఈ నెల ఇప్పుడు ఈ మూడో శనివారము మనకు ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా కానీ ఈ సంవత్సరం 2005 ఎండ్ the plastic pollution అంటే ప్లాస్టిక్ని నిషేధిస్తామనే ఒక థీమ్తో మన ప్రభుత్వము ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ముఖ్యంగా ఈ ప్లాస్టిక్ వస్తువులు వాడడం వల్ల మనకు ఏమేమి అనర్థాలు జరుగుతాయి, దానివల్ల మనిషికి నేరుగా కానీ లేకుంటే డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ దానివల్ల చాలా ఆరోగ్యకరమైన సమస్యలు వస్తాయి. మనిషికే కాకుండా మన పర్యావరణానికి కానీ చాలా ముప్పు కలుగుతుంది. ముఖ్యంగా మనము తీసుకుంటే మనిషికి తీసుకుంటే కానీ మన ప్లాస్టిక్ వస్తువులు వాడడం వల్ల మనము పాతకాలంలో అయితే కానీ మనము ఈ ప్లాస్టిక్ వస్తువులు వాడకుండా స్టీల్ కావచ్చు, లేకుంటే ఇత్తడి కావచ్చు, రాగి దానిలలో మనము నీళ్లు తాగేవాళ్ళము, అలాగే తిండి కానీ తినేవాళ్ళము. ఈరోజు చూసుకుంటే మనము తాగే కాఫీ గ్లాసుల నుంచి మోసుకొచ్చే కవర్ల వరకు కాఫీలు కానీ టీలు కానీ వేడి పదార్థాలు దాంట్లో తాగడం వల్ల మనకు కొన్ని ఆ కెమికల్స్ ఇదే వేసి విడుదల చేసి మనకు హాని కలిగిస్తాయి. అలాగే మనము ఏదైతే ఈ పర్యావరణానికి